Hi hello crazy Josh YouTube channel స్వాగతం. ఈ వీడియోని అయితే మనం మొక్కజొన్న పంట, మొక్కజొన్న చేను పొట్టు తీయడం అయితే చూపించబోతున్నాను. ఈ మొక్కజొన్న పంట వేసిన దగ్గర నుండి నాలుగు నెలల పంట కదా. రైతు ఈ మొక్కజొన్న పంటనైతే ఎక్కువగా సమ్మర్లో వేయడానికి ఇష్టపడతాడు. ఎందుకంటే ఇది నీళ్ళు తక్కువగా అవసరం పడుతుందని ఎక్కువగా ఎండాకాలంలో వేయడానికి ఇష్టపడతాడు రైతు. ఇక్కడ రైతు ఈ పంటకైతే వలనైతే కట్టుకోవడం జరిగింది. ఎందుకంటే మా ఊరిలో కోతులు బాగా ఉన్నాయన్నమాట. కోతులు వచ్చి మొక్కజొన్న కంకులు ఇసుకపోయి తినడం మూలన పంట నష్టం అయితే జరుగుతుందని రైతు కట్టెలు అది చేను చుట్టూ అయితే వల అయితే కట్టడం జరిగింది. ఈ వీడియోలను అయితే మధ్య మధ్యలో మొక్కజొన్న కోసి అయితే ఉంది మధ్య మధ్యలో. ఇది సీడ్ మొక్కజొన్న అన్నమాట. సీడ్ మొక్కజొన్న అయ్యేసరికి ఆడ కంకులు మగ కంకులు అని ఉంటాయి కదా, కన్ఫ్యూజ్ అవుతుందని మగ మగ మొక్కజొన్న సాళ్ళు అయితే ముందుగా ముందు రోజే కోంచి పెట్టాడన్నమాట రైతు. లోకల్ మొక్కజొన్న అయితేనేమో అన్ని అంతా కోసి వారం పది రోజులు ఎండబెట్టి పట్టించి అమ్మేవారు. సీడ్ మొక్కజొన్న అయ్యేసరికి కొన్ని ఎక్కువ శాతం మొక్కజొన్న కంకితోనే పోతుంది. మొగ మొక్కజొన్న మాత్రం పట్టించి అమ్మాలన్నమాట. అందుకే సపరేట్గా ముందు రోజే కోసి పెట్టాడన్నమాట. ఈ మొక్కజొన్న పంట ఈ పొట్టు తీయడం అయితే చూపించడం అయితే జరుగుతుంది. దీన్ని అయితే రైతు దున్యకుండా వరి పొలం వరి కోసిన వెంటనే దున్యకుండా తాళ్ళ సైతం గింజలు పెట్టి అయితే ఇలాగైతే పెట్టడం జరిగింది. ఎక్కువ ఖర్చు వస్తుంది దున్నిస్తే అని ఇక్కడైతే మొక్కజొన్న పొట్టు అయితే తీయడం జరుగుతుంది. వీళ్ళు తీయడానికి అంత మొక్కజొన్న చేను కోసుకపోతుంది, అంత కుడుతుంది అంత అని పొద్దున్నే ఉదయం ఆరు గంటల వరకే రావడం అయితే జరిగింది. ఎండాకాలం కాబట్టి ఉదయమే రావడం జరిగింది. చూడండి, సూర్యుడు కూడా సూర్యోదయం అయితే కనబడుతుంది. సూర్యోదయం అయితే కనబడడం జరుగుతుంది. సూర్యోదయం ముందే రావడం అయితే జరిగింది. వచ్చి అలా తీయడం అయితే జరిగింది. ఇలా తీసిన దానిని ఒక్కొక్కరుగా తీస్తుంటే తీసిన కంకులు అయితే వాళ్ళైతే సంచులు ఇవ్వడం జరిగింది. దానిలో అయితే తీసిన కంకులను తీసుకొచ్చి దానిలో బస్తాల్లో వేసి అయితే నింపడం అయితే జరిగింది. ఈ వ్యవసాయం అంటేనే కష్టం కదా. కష్టం వచ్చినా నష్టం వచ్చినా భరించాలి, ఎంత ఏదేమైనా కూడా.
అలా వేసుకున్న తర్వాత కట్టు కట్టేసి ఈ పంట చేతికి రావడానికి అయితే రైతు చాలానే కష్టపడతాడు, వేసిన దగ్గర నుండి కోసే వరకు కూడా. ఓకే, పంట నష్టం కాకుండా, ఎవరు నష్టం చేయకుండా అలాగ సంచులను అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా నింపాలన్నమాట. వాళ్ళు పొట్టు తీస్తూ ఉంటే తీసుకొచ్చి నింపాలి. అలాగా మీ దాంట్లో అయితే మొక్కజొన్న చేను కోసి తీస్తారా, ఎలా తీస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలా తీసుకుంటూ అలా ఇస్తా అంటే తీసుకొచ్చి అలా నింపాలి, నింపి పెట్టాలి. ఇది కంకితోనే పోతుంది కాబట్టి అలాగే నింపుతున్నారు వీడియోలో చూపిస్తున్న విధంగా. Thank you friends, ఈ వీడియో మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ క్రేజీ జస్ట్ యూట్యూబ్ ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇలాగే ఆదరించండి. Thank you friends. వీలైతే మరొక వీడియోతో కలుద్దాము. Thank you friends, ధన్యవాదాలు. ఇలాగే సపోర్ట్.